కర్నూలు జిల్లా గూడూరులోని జిందా మదర్ షావలి దర్గాలో ఉరుసు మహోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి.
सहारों के सहारे आसलाम, बेसहारों के सहारे आसलाम, अरसे
ఇందులో భాగంగా జరిగిన గంధం వేడుకలను ఘనంగా నిర్వహించారు.
आजम के सितारे अस्सलाम, अस्सलाम मैरा के प्यारे अस्सलाम, अस्सलाम मैरा के प्यारे अस्सलाम।
గూడూరులోని కోట వీధిలో ఉన్న మహబూబ్ సుబహాని దర్గా నుంచి గంధాన్ని ఊరేగింపుగా జిందా మదర్ షావలి దర్గాకు తీసుకువచ్చి ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. గంధాన్ని పొందేందుకు భక్తులు పోటీపడ్డారు. ఈ వేడుకలలో కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర భక్తులు భారీగా పాల్గొన్నారు.
స్లో స్లో రా, రే రే స్లో రా.